రహదారి భద్రతా ప్రతిజ్ఞ, Road Safety Pledge. రహదారి నాగరికతకు చిహ్నం, ప్రయాణం ప్రగతికి సంకేతం. సాంకేతిక యుగ వారసులమైన మనకు ప్రయాణం ఒక తప్పనిసరి అవసరం. ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ, ట్రాఫిక్ పోలీసులను గౌరవిస్తూ, వివేచనతో వాహనాలను వినియోగించడం మన కర్తవ్యం. కాబట్టి జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్డు దాటడం, బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం, దిగడం చేస్తానని తెలుపుతున్నాను. ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్, సీట్ బెల్ట్ లేకుండా మితిమీరిన వేగంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో వాహనాలు నడపడం ప్రమాదం అని, దిద్దుకోలేని తప్పు చేసిన వారం అవుతామని గ్రహిస్తున్నాను. తగిన వయస్సు లేకుండా, లైసెన్స్ లేకుండా, సెల్ ఫోన్లో మాట్లాడుతూ, మత్తు పదార్థాలు సేవించి వాహనాలను నడపడం జీవితాలను నాశనం చేస్తుందని ప్రచారం చేస్తున్నాను. రహదారులు నీడను ఇచ్చే చెట్లతో మెరిసిపోవాలే తప్ప రక్తపు మరకలతో తడిసిపోకూడదని విజ్ఞతతో వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.